చాలా తక్కువ సమయంలోనే బుల్లితెర ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్న జబర్దస్త్ కామెడీ షోకు ఆడియన్స్ నుంచి ఇంకా ఆదరణ బాగానే ఉంది. అప్పుడప్పుడు ఈ కార్యక్రమానికి ఆదరణ తగ్గినట్టుగా అనిపించినా మళ్లీ పుంజుకుని టాప్ రేంజ్కు చేరుకోవడం ఈ కామెడీ షో స్పెషాలిటీ. అయితే రీసెంట్గా మరికొద్ది రోజుల్లో టెలికాస్ట్ కాబోయే షోకు సంబంధించిన ప్రోమో సుడిగాలి సుధీర్ టీంను naga babu గెటౌట్ అని తిట్టడం, వాళ్ళు కూడా జడ్జీలను ఎదిరించి మాట్లాడడం ఇప్పుడు ఆడియన్స్లో పెద్ద చర్చకు దారితీసింది. చాలా మంది ఈ గొడవకు కారణమేంటి, ఇక జబర్దస్త్ నుంచి సుడిగాలి సుధీర్ టీంను పక్కన పెట్టేస్తారా అని చర్చించుకోవడం మొదలుపెట్టారు. అయితే జబర్దస్త్ షోను బాగా ఫాలో అయ్యే కొందరు మాత్రం ఇదంతా రేటింగ్ పెంచుకోవడం చేసిన ఓ జిమ్మిక్ మాత్రమే అని అభిప్రాయపడుతున్నారు. ప్రోమోలో ఇలా తిట్టినట్టు చూపించి ఆ తర్వాత ఇలా అంటే ఎలా ఉంటుంది అని తాను అనుకున్నానని జడ్జీలు పలుసార్లు అనడాన్ని కొందరు గుర్తు చేస్తున్నారు. గతంలో రచ్చరవి విషయంలో రోజా ఇలాంటి కామెంట్స్ చేసింది. దీంతో సుడిగాలి సుధీర్ విషయంలోనూ ఇలాంటి డ్రామానే జరిగి ఉండొచ్చని అంటున్నారు. అయితే రేటింగ్ తగ్గిపోవడం వల్లే ఇలాంటి ఓ డ్రామాను జడ్జీలు టీం మెంబర్లు కలిసి నడిపించారని, చివర్లో ఒక్కసారితో ఈ టోటల్ ఎపిసోడ్కు ఫుల్ స్టాప్ పెట్టేస్తారనే టాక్ వినిపిస్తోంది. మొత్తానికి జబర్దస్త్ టీంలో టాప్ కమెడియన్ బ్యాచ్ అయిన సుడిగాలి సుధీర్ టీంను వదులుకోలేరు కాబట్టి ఇదంతా ఓటి డ్రామానే అని చెప్పక తప్పదు. అయితే ఈ డ్రామాకు వీరంతా కలిసి ఎలా శుభం కార్డు వేస్తారన్నది ఇప్పుడు అసలు సస్పెన్సే.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.